INQUILABTV prime time news కి స్వాగతం. కేంద్రప్రభుత్వం రాజ్యాంగ సంస్థలను ప్రభావితం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుందని, కేంద్రప్రభుత్వం చేతుల్లో కీలుబొమ్మగా మారిన ఎలక్షన్ కమిషన్ రాజీనామా చేయాలని CPIML mass line Prajapantha రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CPIML mass line Prajapantha రామక్కతో కలిసి రంగారావు మాట్లాడుతూ కేంద్రప్రభుత్వం CBI నుండి ED వరకు న్యాయ వ్యవస్థలను, పోలీస్ వ్యవస్థను, చివరకు ఎలక్షన్ కమిషన్ను కూడా ప్రభావితం చేస్తుందని ఆరోపించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎన్నికల్లో ఓటింగ్ ముగిసిన తర్వాత లైన్లలో ఉన్న వారి ఓటింగ్ శాతాన్ని 15 శాతంగా చూపించారని, ఒక ఫ్లాట్ లో 10 మంది ఓటర్లు లేని వద్ద వందల ఓటర్లను చూపించారని ఆరోపించారు. ప్రతి రాష్ట్రంలో ఓటు చోరీ ద్వారా గెలిచారని ఆధారాలతో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ నిరూపించారన్నారు. బీహార్లో SIR ప్రతిపాదనతో లక్షల ఓట్లను తొలగించగా ప్రతిపక్షాలు లేవనెత్తిన అంశాలను పాత్రికేయులు ఇటీవల ఎలక్షన్ కమిషన్ ను అడిగిన ప్రశ్నలకు చాలా వాటికి సమాధానం చెప్పకుండా దాటవేస్తుందని, కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా సరెండర్ అయ్యి ఎన్నికలను మ్యానిపులేట్ చేస్తూ బీజేపీ ప్రభుత్వం గెలుస్తూ వస్తుందని, ప్రజలకు ఎన్నికలపై నమ్మకం లేకుండా చేసిందని అన్నారు. దేశంలో అత్యంత నమ్మదగిన వ్యవస్థ అయిన ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించడం చాలా దారుణమని అన్నారు. ఈ మీడియా సమావేశంలో CPIML mass line Prajapantha నాయకుడు నంది రామన్న, శ్రీనివాస్, శంకర్, తోకల రమేష్, ప్రసాద్, పెండ్యాల రమేష్, వెంకన్న, చంద్రన్న, వైకుంఠం, నాగభూషణం, రాయమల్లు, రాజు తదితరులు పాల్గొన్నారు.
గుమ్మడి వెంకన్న, గుండ్లపల్లి చంద్రకుంఠం, గూడూరు వైకుంఠం, రాజేందర్, మిగతా సిరికరాజు, రాయమల్లులు, బాపన్న వీళ్ళంతా ప్రెస్ మీట్లో ఉన్నారు. కార్యదర్శి
పరిచయం.
అన్న వీళ్ళే ఒకసారి అన్న సార్
సాక్షి, సాక్షి టీవీ సత్యం.
వాళ్ళందరికీ ముందుగా CPIML mass line నుండి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరు ఇక్కడ చూడండి సార్.
ఈ ప్రెస్ మీట్కి రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు అన్న హాజరై ఉన్నారు. పోటు రంగారావు అన్న, పోటు రంగారావు రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర సెక్రటరీ సభ్యురాలు రామక్క, రాష్ట్ర సెక్రటరీ సభ్యులు నంది రామన్న, జిల్లా కార్యదర్శి దీపాక కమిటీ సభ్యులుగా ఐడప్ శంకర్, తోకల రమేష్,
పోటు. అడప్ శంకర్.
తోకల రమేష్,
అది చూసుకుంటే చెప్పు, చూసుకుంటా చెప్పు.
చూసుకుంటే చెప్పరా?
జిల్లా నాయకులు తొకల రమేష్, జిందం ప్రసాద్, ఐడెఫ్ శంకర్.
ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని చేజిక్కించుకుని ప్రతిపక్షాన్ని లేకుండా చేసి ఒక ఫ్యాసిస్ట్ రాజ్యాన్ని హిట్లర్ లాగా స్థాపించాలని ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల్లో అధికారం రావడానికి కూడా అన్ని మ్యానిపులేషన్స్ తోటి అధికారంలోకి వచ్చి తన రహస్య ఎజెండాని బహిరంగంగా అమలు చేయడానికి పూనుకుంటుంది అనేది ఇటీవల జరిగిన అనేక సంఘటనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈడీ నుంచి సిబిఐ దాకా, ఎన్ఐఏ నుంచి ఇతర వ్యవస్థల దాకా, అట్లాగే ఎన్నికల వ్యవస్థ నుంచి ఈసీఈ నుంచి న్యాయ వ్యవస్థ దాకా మొత్తం తన జేబు సంస్థలుగా మార్చుకుంటూ ఈ దేశ రాజ్యాంగాన్ని, మౌలిక స్వభావాన్ని మార్చి వాటన్నిటిని పారదర్శకంగా లేకుండా చేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి వైఖరి, విద్వేషపూరితమైనటువంటి వైఖరి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి వైఖరి, భారత రాజ్యాంగాన్నే ఉన్నటువంటి కనీసమైన ప్రజాస్వామిక సూత్రాలు కూడా లేకుండా చేసేటువంటి స్థితిని ఇలా కల్పిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు బీహార్లో చేపట్టినటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది SIR sir అంటారు. దాన్ని ఏదైతే ఉన్నదో ఇలా బీహార్లో ఆరంభమైనా రేపు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయడంలో నాందిగా ఇలా బీహార్లో చేస్తున్నారు. బీహార్లో కేవలం 2 నెలల ఎన్నికల ముందు సర్ని తీసుకొచ్చి ఒక నెల రోజుల లోపలనే మొత్తం సర్వే పూర్తి చేయాలని అనేటువంటిది ఏదైతే ఉందో దాని ప్రకారం ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చినట్టు అఫిడవిట్లు కానీ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 65 లక్షల ఓటుని తొలగించారు. ఒక్క కొత్త ఓటు కూడా నమోదు చేసుకోలేదు. ఈ 5 సంవత్సరాల్లో 18 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు బీహార్ రాష్ట్రంలో ఒక్కరు కూడా లేరా అనేటువంటిది వాళ్ళ ప్రతిపక్షము, మేధావులు, ప్రజాస్వామికవాదులందరూ ప్రశ్నిస్తున్నారు. ఈ 65 లక్షల ఓట్లలో కూడా ఎవరైతే ఎక్కడైతే తమకు మార్జినల్ ఓట్లున్నాయో, ప్రతిపక్షం గెలిచినా కొద్ది ఓట్లతోనే గెలిచినటువంటి ప్రతిపక్షం ఉన్న చోట, తాము కొద్ది ఓట్లతోనే ఓడిపోయిన చోట మొత్తం ప్రతిపక్షానికి చెందినటువంటి ఓట్లని, తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓట్లని పెద్ద సంఖ్యలో తమ మెజార్టీ కంటే కూడా ఎక్కువ తీసేసేటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపు 25 నియోజకవర్గాల్లో తాము గతంలో గెలిచిన వాళ్ళ మెజార్టీ కంటే ఉన్న ఓట్లను తొలగించారనేటువంటిది ఇలా లెక్కలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని వీటన్నిటినీ వెబ్సైట్లో పెట్టాలా, ఆన్లైన్లో పెట్టాలన్నా కూడా తిరస్కరిస్తున్నటువంటి పరిస్థితి అలా కళ్ళ ముందు కనపడుతూ ఉంది. కానీ ఇది కేవలం ఎన్నికల్లో గతంలో ఇన్ఫ్లుయెన్స్ చేసి గెలిచేటువంటి వాడు ఒకప్పుడు 30-40 ఏళ్ల క్రితం ఇన్ఫ్లుయెన్స్ స్థితి పోయి కొంత మ్యానిపులేషన్ చేసేటువంటి స్థితి వచ్చింది. సారా బోసి కొంత నాయకుల్ని పట్టుకొని చేసేటువంటి స్థితి వచ్చింది. ఆ తర్వాత ఎన్నికల్లో రిగ్గింగ్, ఫిజికల్ రిగ్గింగ్ వచ్చింది, దొంగ ఓట్లు వేయించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు డిజిటల్ రిగ్గింగ్ అనేటువంటిది రాజ్యం వెళ్తూ తెలియకుండానే ఎలక్ట్రానిక్ మిషన్లు ఈవీఎంలలో మార్పులు చేస్తున్నటువంటి స్థితి. అదేవిధంగా సాయంత్రం 6 గంటల పోలింగ్కి, 11 గంటల కౌంటింగ్కి, 48 గంటల దాకా కూడా లెక్కలు మారుతున్నటువంటి పరిస్థితి ఉండి ఎప్పుడూ లేని విధంగా ఎన్ని సంవత్సరాలైనా ఆఖరికి లెక్కకి 2% 1% ఓటింగ్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మొన్న మహారాష్ట్ర ఎన్నిక చూసినా, హర్యానాలో ఎన్నికలు చూసినా, మొన్న జరిగినటువంటి మొన్న సంవత్సరం క్రితం జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చూసినా మొత్తం ఓటింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత 15% ఓటింగ్ పెరిగింది, 14-15% ఓటింగ్ పెరిగింది. ఈ ఓటింగ్ అంతా కూడా ఎక్కడ పారదర్శకంగా లేకుండా చివరి గంటలో ఓటు వేయకుండా నిలబడేటువంటి వాళ్ళు 15% మంది ఉంటారా? ఇది మౌలికమైనటువంటి ప్రశ్న. కాబట్టి ఈ విధంగా మ్యానిపులేషన్ చేయడం అనేటువంటిది ఒకటైతే, రెండోది మొన్న రాహుల్ గాంధీ ఓ ప్రతిపక్ష నాయకుడు, ఓ సుదీర్ఘకాలం ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీకి నాయకుడు, హర్యానాలో ఓటమి తర్వాత, మహారాష్ట్రలో ఓటమి తర్వాత, ఆ విధంగా బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటమి తర్వాత అనేక మందికి అనుమానాలు వచ్చిన తర్వాత వాళ్ళు సంవత్సర కాలం పాటు ఎన్నికల లిస్టును పరిశీలించారు. ఈ సంవత్సర కాలం పరిశీలించడానికి బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 8 అసెంబ్లీ సెగ్మెంట్, 7 అసెంబ్లీ సెగ్మెంట్లలోనే సాధ్యమైంది, మిగతా అంతా కాదు. ఆ గవర్నమెంట్ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఎలక్ట్రోరల్ రోల్స్ ఏదైతే ఉన్నాయో స్కానింగ్ కూడా పనికిరాదు. కాబట్టి ఆ రోల్ని పరిశీలిస్తే అది 7 అడుగుల ఎత్తున్నది ఎన్నికల లిస్టు. మనం అందరం టీవీలో కూడా చూసి ఉంటాం, పేపర్లో కూడా వచ్చింది. అది చూస్తేనే అన్ని నియోజకవర్గాల్లో 85,000 ఓట్ల మెజారిటీ వచ్చి ఒక్క నియోజకవర్గంలోనే ఆ నియోజకవర్గం 1,05,000 ఓట్ల మెజారిటీ బీజేపీకి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. అంతే. అందుకనే మొత్తం పరిశీలన చేస్తే సింగిల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఒక ప్లాట్లో 80 ఓట్లు ఉన్నాయి. అందులో పోయి పరిశీలిస్తే ఒక్క మనిషి కూడా లేడు అందులో, కానీ 80 ఓట్లు ఉన్నాయి. ఇంకొక ప్లాట్లో 250 ఓట్లు ఉన్నాయి. అందులో పరిశీలిస్తే ఆడ నివాసం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా 0 హౌస్ నెంబర్ పేరుతోటి కొన్ని వేల ఓట్లు ఉన్నాయి, 40,000 ఓట్లు ఉన్నాయి 0 హౌస్ పేరుతోటి. అవన్నీ నేను ఎన్నికల కమిషన్ ముందు ప్రెస్ మీట్ పెట్టా విలేకరులు అడిగితే, ప్రశ్నలు అడిగితే పాస్ పాస్ అని చెప్పి ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పకుండా 5 ప్రశ్నలకు సమాధానం, 10 ప్రశ్నలకు సమాధానం అని చెప్పి అసలు ప్రశ్నలకి సమాధానం చేయకుండా దాటివేసి బెదిరింపులకు పాల్గొన్నటువంటి స్థితి ఎన్నికల కమిషన్ ఉన్నది. అదేవిధంగానే అది నగ్నంగా ఎట్లయితే మ్యానిపులేషన్ చేసి కొద్ది రోజుల్లోనే ఎన్నికల ముందు ఎట్లా ఓట్లు చేయించుకొని గెలవడానికి ఒక మ్యానిపులేషన్తో రిగ్గింగ్ చేశారనేటువంటిది ఎగ్జాంపుల్స్తో సహా బయటపెట్టినటువంటి స్థితికి ఈ రోజు వరకు ఎన్నికల కమిషన్ నుంచి కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం నుంచి కానీ సమాధానం లేదు అనేటువంటిది పార్లమెంటు రోజుల తరబడి స్తంభించిపోయిన సమాధానం లేదు. అదేవిధంగానే ఇలా చూస్తే అసలు సిస్టాన్నే మార్చేసినటువంటి పరిస్థితి, ప్రజలు ఓట్లేసినా ఓట్లనే తారుమారు చేస్తున్నటువంటి స్థితి మనం తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల చూసినాం. ఈవీఎం కౌంట్ వేస్తే పోలైన ఓట్ల కంటే కౌంటింగ్ ఓట్లు ఎక్కువ వచ్చిన నియోజకవర్గాలు కూడా చాలా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎన్నికల వ్యవస్థ భ్రష్టు పట్టిపోతుంది. అనేక ఎమ్మెల్యే పార్టీలుగా మేము చెప్పేది ఏంటంటే ఎన్నికల మీద మాకు పెద్ద విశ్వాసం లేదు, ఎందుకంటే ఇదంతా మ్యానిపులేషన్తో జరుగుతున్నది. ఇది ప్రజాస్వామ్యానికి అద్దం పట్టినా ప్రజల అభిప్రాయానికి అద్దం పట్టలేదని మేము చాలా సంవత్సరాలుగా మాట్లాడుతాము. ఇవాళ ఒక ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే ఓట్ చోరీ అయిపోతుందని మాట్లాడు. దాన్ని ఓట్ చోరీ మీద దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తా ఉన్నారు. కాబట్టి చోరీ ఓట్లతోని గెలిచిన గెలుపోడు కాదు. కాబట్టి ఎన్నికల కమిషన్ రాజీనామా చేయాలా, మొత్తం ఎన్నికల మా ముగ్గురు కమిషనర్లు రాజీనామా చేయాలనేటువంటిది డిమాండ్ చేస్తుంది. గతంలో ఉన్నది ఏదైతే ఉన్నదో దాన్ని కావాలని మార్చారు. ఏమిటంటే ఇంతకుముందు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రతిపక్ష నాయకుడు, అదేవిధంగా అధికార పక్షంలో ఉన్న హోమ్ మినిస్టర్, ఈ ముగ్గురు కలిసి ఎన్నికల కమిషన్ ఎన్నుకునేటువంటి కొలీజియంగా ఉన్నారు, కమిటీగా ఉన్నారు. దాని నుంచి ఇటీవల కాలంలోనే 2 years బ్యాకే ప్రధానమంత్రిని తీసేశారు. దాని నుంచి ప్రధానమంత్రిని తీసేసి కేంద్ర మంత్రివర్గంలో ఇంకో మంత్రిని పెట్టుకున్నారు. అంటే హోంమంత్రి, మంత్రివర్గంలో మంత్రి, ప్రతిపక్ష నాయకుడు, ఎవరి మాట చెల్లుద్ది మనందరికీ తెలిసినటువంటి స్పష్టమైన విషయం. వాళ్ళు ఎవరు అనుకుంటే వాళ్ళు మాట్లాడుతున్న స్థితి. చివరికి నిన్న బాంబే హైకోర్టు న్యాయమూర్తిగా బీజేపీ అధికార ప్రతినిధి న్యాయమూర్తిగా ఎన్నిక చేశారు. హైకోర్టు, బాంబే హైకోర్టు మొత్తం కోర్టుల్ని, ఎన్నికల కమిషన్ని అన్నింటినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి స్థితిలో ఈ వ్యవస్థలో కనీసం సామాన్య మానవుడు ఏ రంగాల మీద విశ్వాసం పెట్టుకోవాలనేటువంటిది మనం చూస్తున్నాం. కాబట్టి మేము ఎన్నికల కమిషన్ రాజీనామా చేయాలి. దీనికి బాధ్యులైనటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కూడా రాజీనామా చేసి, మొత్తం కేంద్ర ప్రభుత్వమే రాజీనామా చేసి ఎన్నికలు పోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. అప్పుడే ప్రజలకు విశ్వాసం అయింది. ఓటు చోరీ జరిగిందని ఇలా అనేక ఆధారాలతో నిరూపించినటువంటి పరిస్థితి ఉందనేటువంటిది మేము భావిస్తున్నాం. దీనికి అనుగుణంగానే నిన్ననే పార్లమెంట్లో బలవంతంగా ఓ చట్టాన్ని ఆమోదించారు. కావాల్సినంత యూరియాని సప్లై చేయకుండా కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తాం. ఇవాళ మీరు పత్రికల్లో కూడా చూస్తే రామచంద్రరావు గారు కౌంటర్ ఆరోపణ చేసింది బీజేపీ అధ్యక్షుడు, 7 లక్షల టన్నులు పంపించినామని చెప్పి. మనకు కావాల్సింది 12 లక్షల టన్నులు, 12 నుంచి 15 లక్షల టన్నులు కావాలి. 7 లక్షలు పంపించినాం, పోయిన సంవత్సరాన్ని మిగిలి 2 లక్షలు ఉన్నాయన్నారు. పోనీ 7 + 2 అయితే ఎంత అయితే 9 అవుతుంది. కాబట్టి ఇవన్నీ సరిపోదు మనకి. కానీ సరిపోకుండా చేసి రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఆరోపణ చేస్తుంది, పంపించట్లేదని వాళ్ళు లేఖల మీద లేఖలు రాస్తున్నారు. కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వమే అంది. ఈ మధ్యలో సందట్లో సడేమయ్యే కానీ ఎవరు యూరియా సప్లై చేస్తే వాళ్ళకి ఓటేయాలని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నాడు. ఇవాళ యూరియా ఎవరు సప్లై చేయాలా? ఇవాళ మొత్తం చైనా నుంచి దిగుమతి కావాలా, రష్యా నుంచి దిగుమతి కావాలా? మనకు దిగుమతి అయ్యేది రష్యా నుంచి, చైనా నుంచి. చైనా నుంచి 70% దిగుమతి అయింది, అది 20% రష్యాను కొన్ని యూరప్ దేశాల నుంచి దిగుమతి అయింది. మన దేశంలో యూరియా ఉత్పత్తి కేవలం 10% ఉత్పత్తి అయింది. ఆ 10% ఉత్పత్తిలో రామగుండం ఫ్యాక్టరీ కూడా ఉత్పత్తి అయ్యేది ఉంది. ఇది మూతపడింది. ఇంతవరకు ఉత్పత్తి ఇప్పుడు ఆరంభమైందో ఇంకా కాలేదో, ఇప్పుడే అయింది, అది అందించలేకపోతున్నటువంటి స్థితి ఉన్నది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున యూరియా ఉంటే మన దేశంలో ఉత్పత్తి పెంచుకునేటువంటి బదులు ఇతర దేశాల మీద ఆధారపడటం వల్ల అంతర్జాతీయ యుద్ధాలు, రష్యాకి యుక్రెయిన్ మధ్య యుద్ధం, అదేవిధంగా ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య జరిగిన యుద్ధంతో ఎర్ర సముద్రంలో ఉన్నటువంటి దాన్ని మన రవాణా సౌకర్యాన్ని మూసేయడం వల్ల యూరియా ట్రాన్స్పోర్ట్ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి వల్ల ఇవన్నీ ఇబ్బంది అవుతుంది. కేంద్ర ప్రభుత్వం తగిన జోక్యం చేసుకొని వెంటనే యూరియా సప్లై చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి బ్లాక్ మార్కెట్ కూడా అరికట్టి, ఈ ఒత్తిడి డిమాండ్తో బ్లాక్ మార్కెట్ని ఉన్నది అరికట్టి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూ అట్నే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.